బిల్కీస్ బానో గ్యాంగ్ రేప్ కేసులో దోషుల ముందస్తు విడుదల చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. 11 మంది దోషులు 2 వారాల్లో జైలుకు వెళ్లాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
గుజరాత్ అల్లర్లలో సంచలనం రేపిన బిల్కీస్ బానో గ్యాంగ్ రేప్ కేసులో దోషులకు సుప్రీంకోర్టులో కోలుకోలేని దెబ్బ తగిలింది. రేప్ కేసులో రిలీజ్ అయిన 11 మంది నిందితుల క్షమాభిక్షను సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఆ నిందితులందరూ 2 వారాల్లోగా మళ్లీ జైలుకు వెళ్లాల్సిందే అని కోర్టు స్పష్టం చేసింది. దోషులను ముందుగా విడుదల చేసే అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జస్టిస్ నాగరత్నం, జస్టిస్ ఉజ్వల్ భుయాన్తో కూడిన ధర్మాసనం ఈ తీర్పును వెల్లడించింది. 11 మంది దోషుల విడుదలను సవాల్ చేస్తూ బిల్కీస్ బానో దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పును వెల్లడించింది. బిల్కీస్ బానో అత్యాచారం కేసులో దోషుల రెమిషన్ను సుప్రీంకోర్టు కొట్టేయడాన్ని మజ్లిస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ స్వాగతించారు. రేపిస్టులకు కఠినంగా శిక్షించాల్సిందే అని ఆయన స్పష్టం చేశారు. బిల్కీస్ బానో కేసులో నిందితులను శిక్షకాలం కంటే ముందుగానే విడుదల చేయడం చాలా దారుణమన్నారు ఓవైసీ. ఈ వ్యవహారంలో బిల్కిస్ బానోకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్షమాపణ చెప్పాలన్నారు.
A strong message must be sent to all the rapists, irrespective of which political ideology they belong to, that they will, that no remission will be given to them. And I hope and I demand that the Narendra Modi government and the Gujarat BJP government should apologize to Bilkis Bano. These slogans are just hollow slogans. They have no relevance. Nari Shakti, Beti Bachao, Beti Padhao. You are standing with the rapist of Bilkis Bano, and then how true your slogan can be? These are only jumlas. They are not, you're not implementing them. You're not standing with the people who suffered.
బిల్కీస్ బానో కేసులో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. దోషులకు సుప్రీంకోర్టు తీర్పు చెంపపెట్టు లాంటిదన్నారు. బిల్కిస్ బానోకు న్యాయం దక్కిందని, 11 మంది దోషుల విడుదలను 2022లోనే తాను వ్యతిరేకించినట్టు కవిత ట్వీట్ చేశారు. దోషుల రెమిషన్ రద్దు చేయాలని సీజేఐకి లేఖ రాసిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. రాహుల్ గాంధీ కూడా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించారు. న్యాయం గెలిచిందంటూ ట్వీట్ చేశారు ఆయన. అహంకారంతో పాలన చేసే వాళ్లకు ఇది సరైన గుణపాఠమన్నారు రాహుల్ గాంధీ.